ప్రీ లాంచ్ మోసాలు అంటే రియల్ ఎస్టేట్లో ఆడ ఏమీ ఉండదు. ఒక బ్రోచర్ ఒకటి తయారు చేసి ఫలాని ఏరియాలో మేము కడుతున్నాము, ఇంకా కట్టడం ఇంకా 6 మంత్స్లో స్టార్ట్ చేసేస్తాం, కాబట్టి ఇప్పుడు తక్కువకే ఇస్తున్నాము, బుక్ చేసుకోండి అని చెప్పి ప్రీ లాంచ్ ఆఫర్స్ అనమాట. ఆడ ఏమీ ఉండదు, వాళ్ళకి అర్హత కూడా లేదు. ఇది మోసము, దగా, కుట్ర. ప్రజలను పేదవాళ్ళని చేసి వాళ్ళు ఆర్థికంగా డెవలప్ అవ్వడానికి. ఇట్లాంటివి చూస్తే ఎవరికైనా కూడా ఆవేశం అనేది వస్తుంది. సో అట్లాంటివి not permissible under law, pre launch offers. ఇట్లా డబ్బు కోసం ఏమైనా చేసేసి అందరూ లూటీ చేస్తున్నారనమాట. సో ఈ ప్రీ లాంచ్ ఆఫర్ కింద అనేటివి చేస్తే దానికి under Real Estate Regulation Authority of Act ఉంది కదా, ఆ యాక్ట్ కింద వీళ్ళకు ప్రాజెక్ట్ కాస్ట్ ఉదాహరణకు 10 కోట్లు అనుకోండి, దాంట్లో 10% ఆ విధంగా ఫైన్ వేస్తారనమాట. నెంబర్ 2, దీంట్లో ఫ్రాడ్ చీటింగ్ ఉంది కాబట్టి బిఎన్ఎస్ కింద కూడా దగ్గర దగ్గర 5 ఇయర్స్ నుంచి 10 ఇయర్స్ వరకు పనిష్మెంట్ వేయడానికి అవకాశం ఉంది. అయితే దీంట్లో రిజిస్ట్రేషన్ చేసుకున్నందుకు కూడా దీని కింద పనిష్మెంట్ అనేది ఉంది. దానికి డెవలపర్ పైన 4.2 లక్షలు వేస్తారు, ప్లస్ ఇన్ టైంలో ఇవ్వనందుకు, ప్లస్ 3 లక్షలేమో రిజిస్ట్రేషన్ చేసుకున్నందుకు, ప్లస్ చీటింగు, ఫ్రాడ్ ఇవన్నీ కూడా ఉన్నాయి ఐపీసీలో. వాటికి దగ్గర దగ్గర వాటికి కూడా పనిష్మెంట్ అనేది ఇదివరకు నేను దీంట్లో చెప్పినాను. కాబట్టి ఇవి కాకుండా మీరు సపోజ్ ప్రీ లాంచ్ ఆఫరు ఈరోజు మీరు ఆఫర్ ఇచ్చినారనుకోండి, మీరు కట్టారు అమౌంట్, మీకు చెప్పిన డేట్లో వాళ్ళు డెలివరీ చేయకుంటే you can also move to the consumer court, you can also seek damage. అంటే ఇప్పుడు ఉదాహరణకు మీరు ఒక ఇల్లు కొంటారు, దానికి ఆ ఏరియాలో రెంట్ ఎంత ఉంది ఆ బేస్ పైన కూడా ఇచ్చి ప్లస్ డెలివరీ చేయించేటట్టుగా కూడా ప్రాజెక్టు మీకు మీ ఇల్లు మీకు డెలివరీ చేయించేటట్టుకు కోర్టు ఆర్డర్ ఇస్తుంది. Suppose there is no project అని అన్నా అనుకోండి, ఆ అమౌంట్ రిటర్న్ ఇస్తుంది. దాని కాస్ట్, దానికి వచ్చేటువంటి రెంటు, జరిగిన నష్టపరిహారం అంతా క్యాల్కులేట్ చేసి కన్జ్యూమర్ కోర్టు మీకు ఇవ్వడం జరుగుతుంది. ఇన్ని ఇబ్బందులు ఉన్నా కూడా రియల్ ఎస్టేట్ వాళ్ళు ఎంతో ధైర్యంతో వాళ్ళు ఈ మోసాలకు బరితెగించి చేస్తున్నారు. వీళ్ళను ఒకసారిగా కాదు, ఒకసారిగా వీళ్ళను ఒక 10 ఏళ్ళు 20 ఏళ్ళు జైల్లో పెడితే కనుక వీళ్ళకు కుదరదు. ఇట్లాంటివన్నీ ఈ మోసాలను గవర్నమెంట్ ఖచ్చితంగా స్ట్రింజెంట్ యాక్షన్ చేసుకొని వీళ్ళందరినీ కూడా అరెస్ట్ చేసి వాళ్ళ లైసెన్స్లు అవన్నీ కూడా క్యాన్సిల్ చేసి గట్టి చర్యలు తీసుకుంటే ఈ రియల్ ఎస్టేట్ పేరు చెప్పి మోసాలు చేస్తుంటే అసలు రియల్ ఎస్టేట్ అనేది హైదరాబాద్లో లేదు. బిజినెస్, రియల్ ఎస్టేట్ బిజినెస్ అనేది హైదరాబాద్లో కూడా ఎక్కడా లేదు. ఎందుకంటే సాఫ్ట్వేర్ వల్ల అంతా డెవలప్ అయ్యి ఇప్పుడు సాఫ్ట్వేర్లో ఉద్యోగాలు తీసేస్తున్నారంటే ఇల్లు ఎంప్లాయీ కూడా కొనేటువంటి సామర్థ్యం లేదు. ఉద్యోగం లేనప్పుడు కొనడం అనేది అవసరం లేదు. ప్లస్ సాఫ్ట్వేర్ కంపెనీ పెట్టడానికి అప్పట్లో ఒకప్పుడు 50 ఎకరాలు, 10 ఎకరాలు, 5 ఎకరాలు ఇవ్వడం జరిగింది. ఇప్పుడు సాఫ్ట్వేర్ ఎంప్లాయ్ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వచ్చిన తర్వాత సాఫ్ట్వేర్ కంపెనీలకు కానీ ఎకరా ఎకరా ఇవ్వాల్సిన పని లేదు. ఏదో ఒక 500 గజాలు, ఒక 1000 గజాలు ఏడన్నా అలాట్ చేస్తే సరిపోతుంది. దాంట్లో కూడా ఒక 100 మంది ఎంప్లాయీస్తో ఎన్ని వేల కోట్ల ప్రాజెక్ట్ అయినా కూడా చేసేటువంటి సామర్థ్యము ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వల్ల సాఫ్ట్వేర్ కంపెనీలకు వచ్చిందనమాట.